కంభం మండల వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు కేతం శ్రీను. ఈ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు.
మీరు మాట్లాడతారా ఏమన్నా?
ముందుగా అందరికీ నమస్కారం. ఇంత పెద్ద బాధ్యత నాకు ఇచ్చినందుకు ఈ కమిటీ తరఫున అలాగే మీ అందరి తరఫున కూడా అశోక్ అన్నకు ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వేదిక మీదకి సభాధ్యక్ష ఈ వేదికకు సభాధ్యక్షత వహించిన తోట శ్రీనివాసులు గారికి, మండల పార్టీ అధ్యక్షులు గారికి, అలాగే నీటి సభ నీటి సంఘ చైర్మన్ ఆదయన్న గారికి, మాజీ పార్టీ మాజీ ప్రెసిడెంట్ రావిపాడు కోటయ్యన్న గారికి, అలాగే మా మా సభ్యురాలైన నారాయణమ్మ గారికి, ఇంకో కోటయ్యన్నకు, కాసేడు ఎక్స్ఎంపీ కాశీ అన్నకు, అలాగే మా మిత్రుడు గౌస్కి, వేరే మీడియా మిత్రులకు, మా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇంత పెద్ద బాధ్యత ఇచ్చినారు. దీని మీద మేము ఖచ్చితంగా రైతులకు సంబంధించిన విషయాలలో కొంచెం క్లియర్గా ఏమైతే చేయగలమో, మా సంఘం నుంచి ఏదైతే చేయగలమో ఖచ్చితంగా క్షుణ్ణంగా దాన్ని పరిశీలించి నేను సీఈఓ గారితో మాట్లాడాను. ఇక్కడ చాలా దాదాపు రెండు కోట్ల రూపాయలు లోడ్ బడ్జెట్లో ఉంది, లోడ్ బడ్జెట్లో ఉంది. దాన్ని కూడా మేము ఏ విధంగా ఓవర్కమ్ చేసుకోవాలని మేము కూర్చొని మాట్లాడడం జరుగుతుంది. పెద్దలు చైర్మన్తో మాట్లాడించి రైతులకు ఏ విధమైతే చేస్తే ఆదాయం కలిగేయగలమో, రైతు బాగుంటే మన రాజ్యం బాగుంటుంది కాబట్టి వారికి ఏదైతే చేయగలమో సాధ్యమైనంత వరకు ఫుల్ ఎఫర్ట్స్ పెట్టి చేసేదానికి తెలుగుదేశం పార్టీ తరఫున అందరం సిద్ధంగా ఉన్నాము. తెలుగుదేశం పార్టీ తరఫున చేయగలమని మీ అందరూ తరఫున ఇస్తూ ఇంత పదవి ఈ పదవి రావడానికి మీ అందరి కారణం కాబట్టి మీ అందరూ కూడా మీ ఆశీర్వాదాలు నాకున్నందుకు ఈ పదవి వచ్చింది. మీరందరూ ఉండబట్టే ఈ పనిని ఎవరైతే పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తారో వాళ్ళకే పదవులు వస్తాయన్న దానికి ముఖ్య ముఖ్యంగా నేనే మీ అందరికి ఉదాహరణ. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు, పెద్ద సాహుకార ఫ్యామిలీ ఏం కాదు మాది, అయినా కానీ నాకు పిలిచి పదవులు ఇచ్చినారంటే నేను పనిచేయబట్టే. అట్లాగే మీరందరూ కూడా పనిచేయండి. కష్టాలలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టపడి పనిచేశాము. ఆ రోజు అయితే ఐకమత్యంగా ఉన్నాం. ఈరోజు అధికారం వచ్చినాక ఐకమత్యం లోపం ఉంది. అది ఎందుకుందంటే ఆ ప్రతి ఒక్కరికి ఈగోస్ పెరిగిపోయినాయి, అసూయ ద్వేషాలు పెరిగిపోయినాయి. అవన్నీ తగ్గించుకుంటేనే మనం సక్సెస్ కాగలం. ఎప్పుడైనా కానీ ఒక ఎదుటి వ్యక్తి అసూయతో పడతాడు. ఈ అసూయతోటి మనం ఏం సాధించేదేం కాదు. అతనికంటే ఒక స్టెప్ ఎక్కువ వేయాలనుకోవాలి తప్ప అతను లాగాలని మాత్రం ఆలోచించబాకండి. ఈ ఆలోచనతోనే తెలుగుదేశం పార్టీ నష్టపోతూ ఉంది. ఎప్పుడు కూడా ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో కార్యకర్తలుగా ఉన్నవాళ్ళు ఎవ్వరు కూడా అంటే వైసీపీ పార్టీ లెక్క అగ్రెసివ్గా కొట్టాడాలు అటు చేయరు. కాబట్టి మనం ఎక్కడ వేసినా గొంగడి అక్కడే ఉండాలనుకుంటాం. అంటే కొట్టాడమని కాదు, మీరు అడిగే విధానంలో కానీ చేసే విధానంలో పైన పనిచేసే వ్యక్తులు కనపడితే చాలు పనిచేస్తున్నారా.